పీజేఆర్ 18వ వర్ధంతి ఘనంగా నివాళులర్పించిన కేటీఆర్ మాట్లాడుతూ తెలంగాణకు మరియు హైదరాబాద్ కు చేసిన సేవలను కొనియాడారు. హైదరాబాద్ మహానగర రాజకీయాల్లో గత 50 ఏళ్లుగా చెరగని ముద్ర వేసిన ధిశాలి, నిఖార్సైన మాస్ లీడర్ పి జనార్దన్ రెడ్డి అని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కొనియాడారు. ఖైరతాబాద్ చౌరస్తాలో పీజేఆర్ 18వ వర్ధంతి సందర్భంగా ఆయన విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా కేటీఆర్ మాట్లాడుతూ నాడు అధికారంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉంటూనే ప్రజల ప్రయోజనాల కోసం సొంత ప్రభుత్వాన్ని నిలదీసిన ధైర్యశాలి పీజేఆర్ అని గుర్తు చేశారు. ముఖ్యంగా కృష్ణా జలాలు తెచ్చి హైదరాబాద్ దాహార్తి తీర్చాలనే నినాదంతో ఆయన చేసిన పోరాటం చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోతుందన్నారు. తెలంగాణ రాష్ట్రం సిద్ధించిన తర్వాత కేసీఆర్ నాయకత్వంలో జరిగిన అద్భుత అభివృద్ధి మరియు సంక్షేమ పథకాలను చూస్తుంటే పీజేఆర్ గుండె ఆనందంతో పులకించిపోయేదని కేటీఆర్ భావోద్వేగంగా వ్యాఖ్యానించారు. హైదరాబాద్ నగర అభివృద్ధిపై పీజేఆర్కి ఉన్న విజన్ను బీఆర్ఎస్ ప్రభుత్వం నిజం చేసిందని పేర్కొన్నారు. భవిష్యత్ తరాల నాయకులు ఏ పార్టీకి చెందిన వారైనా ప్రజాసేవలో పీజేఆర్ చూపిన నిబద్ధతను మరియు శ్రద్ధను స్ఫూర్తిగా తీసుకోవాలని ఆయన పిలుపునిచ్చారు. ప్రజాసేవలను కన్నుమూసే అరుదైన భాగ్యం పీజేఆర్కి దక్కిందని ఆయన అన్నారు. పీజేఆర్ ఆశయాలను ఆయన సుపుత్రుడు మాజీ శాసనసభ్యుడు విష్ణువర్ధన్ రెడ్డి సమర్థవంతంగా ముందుకు తీసుకెళ్తున్నారని కేటీఆర్ ప్రశంసించారు.
మరి మేమే ఎట్లా తీయాలన్నా? మొత్తం మీరే నిలబడితే చెప్పండి ఆడ. మొత్తం ఆడికెళ్ళి ఆడున్న మీడికి వచ్చాం నూకితే. అంటే కూడా కనిపిస్తలేదన్నా. ఏం తీస్తారన్నా? ఏ పక్క చేయండి భయ్యా, ఏం కనిపిస్తుంది ఇలా?
నాదే ముంగటిగా జరగాలి, కనిపిస్తలేదు. ఏం కనిపిస్తుంది అన్న? అన్నా, జరిగే కనిపిస్తలేదు అన్న, ఏం కనిపిస్తుంది?
जोहार पीजेआर! अमर है, अमर है, अमर है, अमर है। जై తెలంగాణ!
సైడ్ సైడ్.
జై తెలంగాణ!
ఇంకా వారా అయ్యా, ఇంకా వారా.
ఏమరా మీరు అందరు రాహుల్ గాంధీ లెక్క తయారయ్యి లాల్చి పైజామా వేసుకుని. రాహుల్ గాంధీ లెక్క. జోహార్ పీజేఆర్!